Welcome to studiontelugu. Doctor BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో రావులపాలెం ఎంకేఆర్ ఫంక్షన్ హాల్లో స్త్రీ శక్తి సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి నియోజకవర్గ 4 మండలాల నుంచి 3000 మంది వస్తారనుకుంటే ఊహించిన దానికంటే సుమారు 6000 మంది పైగా మహిళలు రావడంతో కళ్యాణ మండపంలోని కళ్యాణ మండపం కింద 2 చోట్ల సభలు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ సందర్భంగా బండారు మాట్లాడారు.
పడిపోయేలా చేసుకొస్తా ఉన్నారు. అది అతిశయోక్తి కాదు. మహిళా శక్తి సూపర్ సక్సెస్ అయింది. మొదటి వారంలోనే 2,21,00,000 మంది మహిళలు ఒక వారంలో ఈ రాష్ట్రంలో బస్సు ప్రయాణం చేశారనేది ఒక రికార్డు. దగ్గర దగ్గర 42 కోట్ల రూపాయలు ఆదా చేసుకున్నారు మహిళలు బస్సుల్లో ప్రయాణం చేయడం ద్వారా. మరి ఏ పథకం ఈనాడు వారపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలంటే మీరంతా ఉచితంగా బస్సు మీద వెళ్ళి బస్సు మీద వచ్చే అవకాశం ఈనాడు మన ప్రభుత్వం కల్పించిందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా మరి ఏం మాట్లాడతారా మీరు? మీకు బస్సు తుస్సా అంటే మహిళలకి ఏదైనా ఉపకారం చేస్తే నీకు బాధగా ఉందా? మీ వైసీపీ పార్టీ వాళ్ళు నిద్ర పట్టట్లేదా? ఈ సూపర్ హిట్ సూపర్ సిక్స్ అయితే మీకు బాధగా ఉండి ప్రజలకు మేలు చేస్తుంటే దాన్ని మీరు లేనిపోని దుష్ప్రచారం చేస్తూ రకరకాలుగా మరి అవాకులు చవాకులు మాట్లాడతారా? అన్ని పథకాలు జరుగుతాయి. ఈనాడు బస్సే కాదు,
అభివృద్ధి చెందాలి. స్త్రీ శక్తి స్వరూపిణి, ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఈనాడు వినాయక చవితి రోజుల్లో ఉన్నాం. ఆది గణపతిని మనం పూజించుకుంటాం. కానీ ఆది గణపతి వినాయకుడిని కూడా సృష్టించింది పార్వతీదేవి అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ అమ్మ ఆశీస్సులతో మహిళలందరూ బాగుంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.